అందరికీ నమస్కారం. Welcome to derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతన్నలకు మన cm Chandrababu Naidu గారు అదిరిపోయే శుభవార్తనైతే తీసుకొచ్చారండి. ఇక ఈరోజు మరొక 2 గంటల్లో రైతుల ఖాతాల్లోకి డబ్బులైతే విడుదల చేయనున్నట్లు మనకు కీలక ప్రకటన అయితే జారీ చేశారు. ఇక ఏ రైతులకు డబ్బులు పడుతున్నాయి, మనకు ఏ పథకాలకు సంబంధించి డబ్బులు వేస్తున్నారు, ఇక ఈ పథకాలకు ఇంకా ఎవరైనా సరే దరఖాస్తు చేసుకోకుండా ఉంటే ఈ అన్నదాత సుఖీభవ కానీ పిఎం కిసాన్ పథకాలకు ఎవరైనా దరఖాస్తు చేసుకోకుండా ఉంటే ఎక్కడికి వెళ్ళి దరఖాస్తు చేసుకోవాలి, ఏ ఏ పత్రాలు కావాలి, ఏ విధంగా దరఖాస్తు చేసుకోవాలి అనే పూర్తి సమాచారాన్ని అయితే ఏపీ రాష్ట్ర ప్రభుత్వం మరొకసారి అయితే వెల్లడించడం జరిగింది. అంతేకాకుండా మరొక 2 గంటల్లో రైతుల ఖాతాల్లోకి డబ్బులు కూడా జమ కాబోతూ ఉన్నాయి. ఆ వివరాలన్నీ కూడా మీకు అందరికీ కూడా నేను వీడియోలోకి అయితే వెళ్ళి తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా ముందుగా వీడియోనైతే చివరి వరకు చూడండి. మీరు చివరి వరకు చూస్తేనే మీకు విషయం అనేది అర్థమవుతుందండి. ఎక్కడా కూడా స్కిప్ చేయొద్దు, దయచేసి లాస్ట్ వరకు చూడండి. మీరు లాస్ట్ వరకు చూస్తేనే మీకు సమాచారం అనేది పూర్తిగా అర్థమవుతుంది. అంతేకాకుండా తప్పకుండా వీడియోను లైక్ చేయండి. ఈ విధంగా లైక్ బటన్ ఉంటుంది, వీడియో కిందనే ఉంది. తప్పకుండా మీరు లైక్ చేస్తేనే మరింత మందికి సమాచారం అనేది తెలుస్తుంది. తప్పకుండా వీడియోని అయితే లైక్ చేసేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, బాణం గుర్తు మాదిరి. ఆ షేర్ బటన్ పైన నొక్కితే మీ బంధువులకు, స్నేహితులకు కూడా మీరు ఈ యొక్క వీడియోని షేర్ చేయొచ్చు. వాట్సాప్, ఫేస్బుక్ చూపిస్తుంది అక్కడ, వాటిపైన నొక్కితే ఈ యొక్క వీడియో లింక్ అనేది మీ వాట్సాప్లో ఉన్న వాళ్ళందరికీ, మీ ఫేస్బుక్లో ఉన్న వాళ్ళందరికీ కూడా వెళ్తుందన్నమాట. మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా ఈ యొక్క వీడియోని మీరు షేర్ చేయొచ్చు. తప్పకుండా షేర్ చేయండి. షేర్ చేయడం కూడా మర్చిపోవద్దు. అంతేకాకుండా ఇలాంటి వీడియోలను మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే ఎప్పటికప్పుడు మన కోసం తెస్తూనే ఉంటుంది. ఇటువంటి సమాచారాన్ని మీరు ఎప్పటికప్పుడు తెలుసుకోవాలి, మిస్ అవ్వకూడదు అనుకుంటే అది కూడా మీ ఫోన్లోనే మీరు ఉచితంగా తెలుసుకోవచ్చు. కాబట్టి ఈ వీడియో కింద బ్లాక్ కలర్లో అంటే నల్ల కలర్లో సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ కూడా పక్కనే ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకుంటారు. తప్పకుండా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని గంట పైన నొక్కడం మర్చిపోవద్దు. ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకి అయితే వెళ్దాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతన్నులందరూ కూడా ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్నటువంటి పథకాల పండుగనైతే ప్రారంభించబోతున్నారు మన cm Chandrababu Naidu గారు. ఇక రైతులు కూడా ఈ పథకాల డబ్బులు ఎప్పుడు పడతాయని చూస్తూ ఉన్నారనమాట. ఈ నేపథ్యంలోనే వారికి ఊరట కలిగించే విధంగా మరొక 2 గంటల్లో 2 పథకాల డబ్బులు అయితే రైతుల ఖాతాల్లోకి జమ కాబోతున్నాయన్నమాట. తర్వాత మిగిలినటువంటి పథకాల డబ్బులను మీకు అందిస్తామని కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే ప్రకటించింది. ఇక ఏ పథకాల డబ్బులు జమ కాబోతున్నాయనే వివరాలు అయితే ఇప్పుడు మనం చూద్దాం. ఇక గత నెల రోజుల ముందు అంటే గత 20 రోజుల ముందే మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం గత ప్రభుత్వంలో ఎవరైతే రాష్ట్ర రైతులు ప్రభుత్వానికి ధాన్యాన్ని అమ్మారో గత ప్రభుత్వంలో, అటువంటి వారందరికీ కూడా దాదాపు మనకు 674 కోట్ల రూపాయలనైతే విడుదల చేయడం జరిగింది. దాదాపు 35,324 మంది రైతుల ఖాతాల్లోకి 674 కోట్ల రూపాయలనైతే విడుదల చేశారు. ఈ యొక్క 674 కోట్ల రూపాయలు కొంతమంది రైతులకైతే అప్పటి నుంచే జమ అయ్యాయి. కానీ కొంతమంది రైతులకి ఏంటంటే టెక్నికల్ సమస్యల వల్ల జమ కాలేదు. అటువంటి రైతులందరికీ కూడా మరొక 2 గంటల్లో వారి యొక్క ఖాతాల్లోకి ఆ పెండింగ్ డబ్బులు ఏవైతే ఉన్నాయో ఆ పెండింగ్ డబ్బులు అయితే మీకు జమ కాబోతూ ఉన్నాయి. కాబట్టి అటువంటి రైతులు ఎవరైనా ఉంటే ఒకసారి మీకు డబ్బులు పడకుండా ఉంటేనే అండి, డబ్బులు పడని రైతులు ఎవరైనా ఉంటే ఒకసారి మీ యొక్క బ్యాంక్ ఖాతాలు చెక్ చేసుకుని ఆ డబ్బులు అయితే మీరు తీసుకోవచ్చు అనమాట. ఈ డబ్బులు అయితే మీకు జమ అవుతూ ఉన్నాయి, ఒకసారి మీరు చెక్ చేసుకోండి. అంతేకాకుండా ఇంకా ఎవరైనా సరే ఈ డబ్బులు పడని వారు మీకు అర్హత ఉండి కూడా పడకుండా ఉంటే మీరు ఒకసారి మీ యొక్క బ్యాంక్ ఖాతా కరెక్ట్గా ఉందా లేదా, ఒకవేళ కరెక్ట్గా ఉంటే NPCI link అనేది చేయించుకున్నారా లేదా అనేది కూడా ఒకసారి మీరు చెక్ చేసుకోవాలి. అంటే NPCI link అంటే ఆధారు ఫోన్ నెంబర్ అనేది మీ యొక్క బ్యాంక్ ఖాతాకు తప్పనిసరిగా లింక్ అయి ఉండాలి. లింక్ అయిందా లేదా అనేది ఒకసారి మీరు చెక్ చేసుకోండి. అంతేకాకుండా మీకు ఈ డబ్బులు అయితే నేరుగా మీరు లింక్ కనుక చేసుకుంటే మీరు నేరుగా లింక్ డబ్బులు అయితే జమ అయిపోతాయి. ఇక రెండోది చూసుకుంటే మనకు గత జూలై నెలలో కురిసినటువంటి వర్షాలకైతే మన పంట నష్టపరిహారం కింద దాదాపు 1,00,000 ఎకరాల్లో రైతులు పంటలు నష్టపోయారని, ఆ రైతులందరికీ కూడా పంట నష్టపరిహారాన్ని అందించాలని ఇన్పుట్ సబ్సిడీకి సంబంధించి డబ్బులు అయితే విడుదల చేయడం జరిగింది. దాదాపు 1,00,000 ఎకరాలకు కూడా 36 కోట్ల రూపాయలనైతే మన cm Chandrababu Naidu గారు విడుదలైతే చేశారండి. ఇక గత ఆగస్టు నెలంతా కూడా డబ్బులు అయితే జమ కావడం జరిగింది. ఇక నిన్నటి వరకు కూడా మనకు ఆగస్టు నెల అయితే ఉంది. ఈ రోజు 1వ తారీఖు. ఇక ఎవరికైనా ఇంకా జమ కాకుండా ఉంటే ఏదైనా కారణం చేత వారికి కనుక డబ్బులు ఆగిపోయి ఉంటే అటువంటి రైతులందరికీ కూడా మరొక 2 గంటలు ఇప్పటికే మీరు రైతు సేవా కేంద్రాల్లో అంటే rythu bharosa కేంద్రాల్లో ఉన్నటువంటి వ్యవసాయ సహాయకులను మీరు కలిసి అన్ని వివరాలు కూడా తెలుసుకుని ఉంటారు. ఒకవేళ మీకు డబ్బులు పడకుండా ఉంటే మీరు నేరుగా rythu bharosa కేంద్రానికి వెళ్ళి అక్కడ ఉన్నటువంటి వ్యవసాయ సహాయకులను కలిసి మాకు ఈ డబ్బులు ఎందుకు పడలేదని మీరు కారణాలు అడిగి తెలుసుకుని మీరు ఎంచక్క ఈ డబ్బులు పడేటట్టు చేసుకోవచ్చు అనమాట. ఇక అటువంటి రైతులందరికీ కూడా ఈ పెండింగ్ డబ్బులు అయితే మరొక 2 గంటల్లో వారి యొక్క ఖాతాల్లోకి అయితే డబ్బులు అయితే జమ అవుతాయి. తర్వాత మనకు రైతులందరూ కూడా ఈ డబ్బులు అయితే మీరు బ్యాంకుకి వెళ్ళి ఈ డబ్బులు అయితే తీసుకోవచ్చు అనమాట. ఇక ఈ పథకాల సంగతి పక్కన పెడితే మనకి ఇప్పుడు రావాల్సినటువంటి పథకాలు ఏవైతే ఉన్నాయో అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి తొలి విడత నిధులైతే విడుదల చేయాలి. ఇక మన cm Chandrababu Naidu గారు ఎన్నికల మేనిఫెస్టోలో ప్రతి రైతుకు కూడా మనకు అన్నదాత సుఖీభవ అనే పథకం ద్వారా 20,000 ఇస్తామన్నారు సంవత్సరానికి 2 సీజన్లకు సంబంధించి, అంటే ఖరీఫ్ మరియు రబీ సీజన్లకు సంబంధించి పంటలు పెట్టుబడి కింద పంటలు వేసుకోవడానికి రైతన్నలకు ఈ పంట పెట్టుబడి కింద 20,000 ఇస్తామన్నారు. ఇక గత ప్రభుత్వం ఏం చేసిందంటే rythu bharosa అనే పథకం ద్వారా కేవలం 13,500 రూపాయలను మాత్రమే ఇచ్చేది. ఇక మన cm Chandrababu Naidu గారు మరొక 6,500 రూపాయలు అనేది పెంచి 20,000 రూపాయలను ఒక్కొక్క రైతుకు కూడా జమ చేయబోతున్నారు. ఇది కూడా విడతల వారీగా ఉంటుంది. ఒకేసారి 20,000 రూపాయలు వేస్తారంటే వేయరనమాట. మనకు 2 సీజన్లకు సంబంధించి డబ్బులు అయితే వేస్తారు.
ఈ నేపథ్యంలోనే మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఎట్టకేలకు ఖరీఫ్ సీజన్ మొదలైంది. ఈ ఖరీఫ్ సీజన్ మొదలయ్యి నెల రోజులు అయిపోయింది. ఇక వర్షాలు కూడా పడుతూనే ఉన్నాయి. ఈ వర్షాల వల్ల మనకు రైతులు ఏదైనా పంటలు పెట్టుబడి కోసం అయితే ఎదురు చూస్తున్నారు, అంటే పంటలు వేసుకోవడానికి పెట్టుబడి సాయం కోసం ఎదురు చూస్తూ ఉన్నారు. ఈ నేపథ్యంలో మొన్న జరిగినటువంటి కేబినెట్ మీటింగ్లో కూడా మనకి ఈ పథకాలకు సంబంధించి ఎటువంటి నిర్ణయం కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే తీసుకోలేకపోయింది. ఇక ఇప్పుడు మనం చెప్తున్నది కూడా అనధికారిక ప్రకటన మాత్రమే. అధికారికంగా మన ప్రభుత్వం అయితే ఇంకా డేట్ అనేది విడుదల చేయలేదండి. తప్పకుండా ఈ పథకం డబ్బులు అయితే విడుదల చేస్తుంది అనమాట. తొలి విడత 9000 రూపాయలు అయితే తప్పకుండా విడుదల చేస్తారు. ఇక పిఎం కిసాన్ కింద కూడా 17వ విడత 2000, 18వ విడత 2000, మొత్తం 4000 రూపాయలు పిఎం కిసాన్ డబ్బులు కూడా రాబోతున్నాయి కేంద్ర ప్రభుత్వం తరఫున. ఇక కేంద్రం ఏ విధంగా డబ్బులు విడుదల చేస్తుందనేది చూస్తే పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించి మనకు ప్రతి 4 నెలలకు ఒకసారి మనకు 3 విడతల్లో, అంటే 3 4 12, అంటే సంవత్సర కాలంలో 4 నెలలకు 2000 రూపాయల చొప్పున అయితే 3 విడతల్లో 6000 రూపాయలను అందిస్తూ వస్తుంది. ఇక ఇప్పటి వరకు చూసుకుంటే మనకు పిఎం కిసాన్ కింద 17 విడతల డబ్బులు అయితే జమ అయింది. ఇక 18వ విడత డబ్బుల విడుదలకు కూడా మనకు గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చారు. ఇక సెప్టెంబర్ నెలలోనే, అంటే ఈ రోజు 1వ తారీఖు కనుక ఈ నెలలోనే మనకు డబ్బులు అయితే వేయబోతున్నారనమాట. కాబట్టి మనకు ఏదైతే అన్నదాత సుఖీభవ కింద రైతులకైతే 9000 రూపాయలు, అలాగే ఈ పిఎం కిసాన్ కింద 17, 18 విడతల డబ్బులు 4000, మొత్తం కలిపి రైతులకు దాదాపు ఒక్కొక్క రైతుకు కూడా 13,000 రూపాయలను నేరుగా బ్యాంకు ఖాతాల్లో జమ చేసే విధంగా కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే ఏర్పాట్లు అయితే చేసింది. ఇక ఈ సెప్టెంబర్ నెలలోనే తప్పకుండా రైతుల ఖాతాల్లోకి ఈ అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ పథకాల ద్వారా రైతుల ఖాతాల్లోకి అయితే డబ్బులు విడుదల చేయడానికి cm Chandrababu Naidu గారు అయితే గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చారు. ఇంకా ఎవరైనా సరే దరఖాస్తు చేసుకోకుండా ఉంటే కూడా మీ యొక్క rythu bharosa కేంద్రాల ద్వారా కానీ, మీ సేవ కేంద్రాల ద్వారా కానీ ఈ అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ పథకాలకు దరఖాస్తు చేసుకోవాలని కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే సూచించింది. ఇది ప్రస్తుతానికి రైతులకు సంబంధించి అప్డేటు. వీడియోను తప్పకుండా లైక్ చేయండి, తెలిసిన వాళ్లకు షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోలను ఎప్పటికప్పుడు మన ఛానల్ ద్వారా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే మెసేజ్ లేదా నోటిఫికేషన్ రూపంలో తెలుసుకోవాలంటే తప్పనిసరిగా ఈ వీడియో కింద సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది నల్ల కలర్లో. ఆ సబ్స్క్రైబ్ బటన్ పైన నొక్కి పక్కనే గంట వస్తుంది, ఆ గంట పైన నొక్కి మళ్ళీ కూడా పక్కనే ఆల్ అనే గంట వస్తుంది, ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోవచ్చు. దయచేసి లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు.